జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక భూత ప్రేత పిశాచాలను పంపించేది, భగానేక అంటే ఎలగొట్టేది అనమాట. ఓకేనా? ఈ యంత్రం చాలా చూనిక చిన్నగా ఉండొచ్చు, కాకపోతే ఇవన్నీ కూడా బెంగాలీ విద్య అనమాట. చాలా పవర్ఫుల్ యంత్రము, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా చేసుకోవాలని పూర్తిగా చెప్తాను. అయితే ఇది ఏం చేయాలంటే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరికైనా సరే గాలి సోకిందని అంటారు కదా, గాలి సోకిందని, లేదంటే దిష్టి తాకిందని చెప్పేసి, లేదు ఎవరో ఏదో ప్రయోగం చేశారని ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు మీరే చేయొచ్చు. ఓకేనా? పర్సనల్గా మీ ప్రాబ్లం ఉంటే మీకే మీ చేసుకోవచ్చు. లేదు మీ ఇంట్లో వాళ్ళకి కానీ లేదంటే ఎవరికైనా సరే మీ ఫ్రెండ్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇది మీరు చేయొచ్చు అనమాట. ఓకేనా? బయట ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు మీరు చేసుకునేలాగానే విద్యలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మంత్రము, తంత్రము, యంత్రం అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఓపికతోని నిదానంగా మనసు పెట్టి చేసుకుంటే ఏదైనా సరే రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మనసు పెట్టి చేయాలి, శ్రద్ధ భక్తి ఏకాగ్రత పెట్టి చేస్తేనే దాని రిజల్ట్ ఉంటుంది. అంతేగాని ఏదో చెప్పినా చేసినా అంటే అట్లా పని జరగదు. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ఏం చేయాలనేది చెప్తాను, జాగ్రత్త విని మీరు చేసుకొని ఈ యంత్రాలన్నీ కూడా ఒక బుక్లో రాసి పెట్టుకోండి. మీరు చాలా అద్భుతంగా చాలా పవర్ఫుల్ యంత్రాలు అనమాట ఇవి. అయితే ఏం చేయాలంటే ఒక కొబ్బరికాయ తీసుకోవాలి ఫస్ట్. ఓకేనా? కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయను కూడా మంచిగా బూరు తీసేయాలి. బూరు తీసేసి ఒక బ్లాక్ మార్కర్తోనే యంత్రం కనిపిస్తుంది కదా, ఆ యంత్రాన్ని కొబ్బరికాయ మీద రాయాలి. ఓకేనా? కొబ్బరికాయ మీద రాసి దీనికి అగరబత్తీల ధూపం అనేది చూపించాలి. ఏం చేయాలి? అగరబత్తీల ధూపం అనేది చూపించాలి. చూపించిన తర్వాత లైట్గా దాని మీద కుంకుమ పసుపు వేయాలి. ఓకేనా? కుంకుమ పసుపు వేసి ఒకటి మీరు కవర్ అయినా తీసుకోండి, పేపర్ అయినా తీసుకోండి, ప్లేట్ అయినా తీసుకోండి, ఏదైనా సరే ఒకటి తీసుకొని ఏం చేయాలంటే దాంట్లో ఒక ఐదు రకాల స్వీట్లు అనేది పెట్టండి. ఓకేనా? ఐదు రకాల స్వీట్లు పెట్టేసి ఈ కొబ్బరికాయ కూడా దాంట్లో పెట్టండి. పెట్టేసి ఏ వ్యక్తికైతే భూతం పట్టింది లేదంటే ఎవరో ప్రయోగాలు చేశారని ఇలాంటి బాధలు ఉంటాయి కదా, ఉన్నప్పుడు ఇది వాళ్ళ మీదకి వెళ్ళి తింపండి. ఓకేనా? వాళ్ళ మీదకి వెళ్ళి తింపేసేసి ఏడు సార్లు తింపాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఎటువైపు దింపినా పర్లేదు, కుడివైపు దింపినా ఎడమ వైపు దింపినా ఏం పర్లేదు. ఏడు సార్లు అలా మీద రౌండ్గా తింపాలి. తింపేసి మూడు సార్లు కిందికి దిగదూడ్చాలి. ఓకేనా? నాలుగు వైపులు కూడా, ఎడమ వైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు, వెనుకకి మూడు సార్లు, ముందుకి మూడు సార్లు. ఈ విధంగా దిగదూర్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బయట ఎక్కడో దూరం పెట్టేసేయాలి. ఓకేనా? దూరం పెట్టేసేసి వదిలేయాలి. లేదు పలగొట్టేసారంటే కూడా పలగొట్టేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. లేదంటే నీళ్ళలో కూడా పడేయచ్చు. ఓకేనా? ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీరు చూడండి, చేసిన నైట్ చేస్తారు కదా, తెల్లారి సరికల్లా ఆ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో చూడండి. కొంతమందికి అయితే జస్ట్ వన్ అవర్ లోపలనే రిజల్ట్ అనేది వస్తుంది. మీరు అది తీసుకెళ్ళి పడేయగానే దాని రిజల్ట్ రావడం అనేది జరుగుతుందన్నమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
దీనికి ఏ మంత్రం చదవాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మంత్రం మీకు ఏదైనా తెలిసి ఉంటే కూడా మీరు చదువుకోవచ్చు. నేను ఈ వీడియోలో కూడా ముందు ముందు మీకు అన్నీ కూడా పెడతాను. మంత్రము, తంత్రము, యంత్రము అన్నీ మీకు మీరు చేసుకునేలాగా నేను పెడతాను. లేదు మీరు ఏదైనా నేర్చుకోవాలనుకుంటే కూడా స్క్రీన్ మీద కనిపించే నాకు నంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఓకేనా? ఇది ఏ రోజైనా చేయొచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఈ రోజే చేయాలి, ఆ రోజే చేయాలని సంబంధం లేదు. ప్రతిరోజు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆపద ఉన్నప్పుడు వారము, తిథి ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఎవరికైనా ప్రాబ్లం ఉందా మీరు ఇది చెయ్యండి, హండ్రెడ్ పర్సెంట్గా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీరు చేసి చూడండి. ఓకేనా? మీకు మీ ఇంట్లో ప్రాబ్లం ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఓకేనా? ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, దాని రిజల్ట్ అనేది ఎట్లా ఉంటుందో మీకు తెలుస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదత్త.